అవనికి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉంటే, అమ్మ నేను అక్షయ్ని అని ఒక పాప మాట్లాడుతూ ఉంటుంది. అక్షయ అని చెప్పేసరికి అవని సంతోషపడుతూ, అమ్మ అక్షయ ఫోన్లో మాట్లాడడమే కానీ నువ్వు ఇంటికి రావా అని అవని అడుగుతూ ఉంటుంది. వస్తానమ్మా, నేనిప్పుడు ప్రగతి నగర్లో పాడుబడ్డ బంగ్లాలో ఉన్నాను, నన్ను వచ్చి తీసుకెళ్ళమ్మా అని పాప మాట్లాడుతూ ఉంటే అవని ఇక అక్షయే మాట్లాడుతుంది అన్నట్టుగా వెంటనే అక్కడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక ఆ పాప చేత వికాస్ ఫోన్ చేయిస్తూ ఉంటాడు. అవని, నిన్ను ఇక్కడికి రప్పించడానికి సెంటిమెంట్ని వాడుకున్నాను, ఈ పాపతో నీ కూతురులాగా మాట్లాడించి నిన్ను ఇక్కడికి రప్పిస్తున్నాను అని వికాస్ అంటూ ఉంటాడు. ఇంతలో ఇక అవని అక్కడికి వచ్చి అక్షయ అంటూ ఇక పాపను చూసేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవర్రా నా కూతురి పేరు చెప్పి నన్ను ఇక్కడికి రప్పించింది ఎవరు అని అవని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇంతలో వికాస్ మొహానికి మంకీగా వేసుకుని చేతిలో ఒక రాడ్ పట్టుకుని అలా బయటికి వస్తూ ఉంటాడు. అతన్ని చూసేసరికి అవని షాక్ అవుతూ, ఎందుకు నా కూతురి పేరు చెప్పి నన్ను ఇక్కడికి రప్పించావు, ఏంటి నీకు లాభం అని అవని అడుగుతూ ఉంటుంది. వికాస్ అవని దగ్గరికి వచ్చి నిన్ను చంపేయడానికి ఇక్కడికి పిలిపించాను అని వికాస్ చెప్పేసరికి అవని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఉన్నట్టుండి వికాస్ తన చేతిలో ఉన్న రాడ్తో అవని తలపై గట్టిగా కొట్టేసరికి అవని అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watch.